ప్రతిరోజు ఒక చిన్న చిరునవ్వుతో మన డే ప్లెజెంట్గా స్టార్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే స్టార్ట్ అవ్వాలి అని కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ చాలామంది వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు గురించి అడుగుతున్నారు. మనకి ఎలాగో ఈ జూలైలో తొలి ఏకాదశి వస్తుంది. తొలి ఏకాదశి పూజకి ఎవరైనా వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలని ఇంటికి తెచ్చుకోవాలి, స్వామివారిని చక్కగా తులసి అలంకరణతో పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసము ఈ వీడియో ఈరోజు షేర్ చేస్తున్నాను. తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళు స్పెషల్గా ఈ విగ్రహాలని తెప్పించారండి. సాక్షాత్తు మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. తిరుమలలో ఉన్న స్వామివారైనా అన్నట్టుగా ఉంటాయండి విగ్రహాలు. ఒక్కొక్క విగ్రహము ఆ రూపము అలాగే ఆ స్వామివారిని అలా చూస్తూ ఉండాలి అనుకుంటాము. మా పూజా మందిరంలో ఉన్న స్వామివారిని మీరందరూ చాలా వీడియోస్లో చూసుంటారు. నన్ను అందరూ రీసెంట్గా కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. సరే, ఎలాగో ఇంకా కొన్ని రోజుల్లో తొలి ఏకాదశి వస్తుంది, ఎవరికైనా ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో ఉన్న విగ్రహము నాకు గిఫ్ట్ రూపంలో వచ్చిందండి. చక్కగా పూజా మందిరంలో ఆ విధంగా పెట్టుకున్నాను. ఇంత సైజు విగ్రహాలని పెట్టచ్చా పెట్టకూడదా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. అలా మీకు ఏదైనా ఉంటే హోమ్ డెకార్ లాగా కూడా మనము చక్కగా స్వామివారిని అలంకరణలాగా మనము పెట్టుకోవచ్చు. ఉల్లి డెకరేషన్ హాల్లో చక్కగా స్వామివారు అలా కనిపించేలాగా ప్రతి శనివారము లేదంటే అకేషనల్గా తులసి అలంకరణతో చాలా కలగా ఉంటారు. నా మనసుకి ఎందుకో స్వామివారిని పూజా మందిరంలో పెట్టుకోవాలి అనిపించింది కాబట్టి నేనైతే పెట్టుకున్నాను. పంతులు గారిని అడిగితే పంచలోహాలతో తయారు చేసిన విగ్రహాలకి చాలా నిష్టగా నియమాలని పాటించాలమ్మా, వీటికి అవేమి ఉండవు అని అన్నారండి. అందుకే ధైర్యంగా పెట్టుకున్నాను. ఏదైనా మనసుకి అనిపించిందా నచ్చిందా చాలు. ఈరోజు మార్నింగ్ చక్కగా సుప్రభాతం వింటూ డే అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో అలా డివోషనల్ వైబ్స్ కానీ డివోషనల్ మ్యూజిక్ పొద్దున్న పొద్దున్నే ఎంతో పాజిటివ్నెస్ని క్రియేట్ చేస్తాయి.
అలాగే మ్యాక్సిమం నేను night time kitchen counter top అంతా క్లీన్ చేసి పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అదే ఒకవేళ ఎప్పుడైనా బద్దకించి కిచెన్ కౌంటర్ టాప్ని క్లీన్ చేయకపోతే మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయినప్పుడు చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది నేను చాలాసార్లు ఫేస్ చేశాను. సో మ్యాక్సిమం నైట్ టైమే క్లీన్ చేసుకుంటాను. కిచెన్లో నేను "Start your day with a smile" అనే ఒక చిన్న కోట్ కూడా రాశాను. ఇలా మనకి మనం అప్పుడప్పుడు మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువగా కిచెన్ చాలా నీట్గా, క్లీన్గా, అక్కడక్కడ ఇండోర్ ప్లాంట్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటాను. వాటిని చూసినప్పుడు మన మూడ్స్ ఏదైనా అప్ అండ్ డౌన్గా ఉన్నా కూడా చాలా వరకు చేంజెస్ అవుతాయి. పూజా మందిరంని ప్రతిరోజు ఏ విధంగా చక్కగా మనము క్లీన్ చేసుకుంటామో అదే విధంగా వంటగదిని కూడా పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల మనకి హెల్త్ పరంగా, ఫ్యామిలీ మెంబర్స్కి, మన ఇంటికి అన్ని విధాలుగా కూడా చాలా మంచిది అని పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు. నేను రీసెంట్గా కిచెన్ కౌంటర్ టాప్ని మార్చాను, టైల్ని వేయించుకున్నాను. 15 mm థిక్నెస్ ఉంటుంది ఈ టైల్. ఇవి స్పెషల్గా కిచెన్ కౌంటర్ టాప్స్ కోసమే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు అని చెప్పారు. క్వార్ట్జ్ అనేది కొద్దిగా మెయింటెనెన్స్ కష్టము అనేసరికి ఇది ప్రిఫర్ చేశాను. మెయింటెనెన్స్ ఇదైతే చాలా ఈజీ అండి. పసుపు కానీ కుంకుమ ఎలాంటి మరకలు స్టెయిన్ అయితే అవ్వట్లేదు. వైట్ కలర్ కాబట్టి ఏదైనా పడంగానే ఇమీడియట్గా మనకి కూడా క్లీన్ చెయ్యాలి అని అనిపిస్తుంది. సో మ్యాక్సిమం కిచెన్ కౌంటర్ టాప్ని ఈ విధంగా ఉంచుకునేలాగా చూసుకుంటాను. ఈరోజు తిరుపతి సాయి పూజా సామాగ్రి వాళ్ళు ఇంటికి ర్యాపిడో యాప్లో బుక్ చేసి నాకు కొన్ని పూజా సామాగ్రి ఐటమ్స్ అయితే పంపించారు. అంటే నేను ఇంటికి పర్సనల్గా నాకు కావాల్సినవి నేను పెట్టుకున్నానండి. దీపారాధన కోసము ఐశ్వర్య దీపం ఆయిల్, ఒత్తులు, కొన్ని ధూప్ స్టిక్స్ నాకు కావాలి. సో వాటి కోసం నేను ర్యాపిడో బుక్ చేసి పంపించండి అని చెప్పాను. ఎందుకంటే నేను ఒక 1.5 మంత్ నుంచి ఎలాంటి పూజలు అవి చెయ్యట్లేదు ఇంట్లో, అమ్మ చేస్తున్నారు నిత్యము. ఎలాగో నాకు పూజా సామాగ్రితో పాటు ఇంకొక బ్యూటిఫుల్ దియా కూడా పంపించారు. ఇది ప్రమోషన్ కోసము. రాబోయే శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజకి ఆ తల్లి దగ్గర ఇలా చక్కగా ఇలాంటి దీపాలతో పూజ చేసుకుంటే బాగుంటాయి అనే ఉద్దేశంతో తెప్పించారు.
ఈ దీపంకి రకరకాల పేర్లు ఉన్నాయండి. ధనలక్ష్మి దీపం అంటున్నారు, లక్ష్మీ దీపం అంటున్నారు, కామాక్షి దీపం లాగానే ఉంటుంది, కానీ కామాక్షి దీపం షేప్లో కాదు, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. కూర్చుని ఎలాగో పూజ చేయలేకపోతున్నాను. స్టాండింగ్ పొజిషన్లో పెయిన్ ఉండట్లేదు కాబట్టి సరే పంపించండి అని చెప్పాను. ఇలా ఒక టేబుల్ పైన ఒక చిన్న పీటని ఏర్పాటు చేసుకుని మీ అందరితో షేర్ చేసుకుందాము అని ఇలా షేర్ చేస్తున్నాను. కొద్దిగా నాకు కూడా ఒక డైవర్షన్ లాగా అనిపిస్తుంది. టెన్సిల్స్తో ఈ చిట్టి చిట్టి ముగ్గులు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకాలు పూలతో అలంకరణ చేశాను. సాయి పూజ సామాగ్రి వాళ్ళు పంపించిన లక్ష్మీ అమ్మవారి దీపానికి కూడా గంధము కుంకుమతో అలంకరణ చేసుకున్నాను. దీపాన్ని అలంకరించిన తర్వాత ఏకవత్తితో దీపారాధన చేసేటప్పుడు మనసులో ఏదో తెలియని సంతోషము, అది ఎందుకో తెలీదండి. మరి ఆల్మోస్ట్ 1.5 మంత్ ఇంట్లో ఎలాంటి పూజలు చేయలేకపోయాను, అదొక బాధ. ఎందుకంటే నిత్యము ఎంతో ఇష్టంతో మనం పూజ చేసుకుంటూ ఉంటాము. సడన్గా ఇలా గ్యాప్ వస్తే ఎవరికైనా అలానే అనిపిస్తుంది. అలా ఈరోజు పూజ చేసేటప్పుడు మనసులో అనిపించింది, ఓకే ఏ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరి సపోర్టుతో మేనేజ్ చేసుకుంటున్నాము, మరి ఇలాంటి సపోర్ట్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అలా ఆలోచించినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది ఎవరికైనా. ఒకటే అనుకున్నా, వాళ్ళకున్న విల్ పవరే వాళ్ళకి బిగ్ సపోర్ట్ అని. ఒక్కొక్కసారి సిక్ అయినప్పుడు ఆ టైంలో మన ఆలోచనలు కంట్రోల్లో ఉండవు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాయి. ఫైనల్గా వాటినంతా ఓవర్కమ్ చేసుకుంటూ లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి. పూజా సామాగ్రికి సంబంధించి లేటెస్ట్ కలెక్షన్స్ కానీ దియాస్ కానీ మీ అందరితో కొద్దిగా ఎర్లీగానే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత తిరుపతి సాయి పూజా సామాగ్రి వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్స్ అయితే తీసుకోరు అని చెప్పారు. సో మ్యాక్సిమం ఎర్లీగా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎవరికైనా కావాలి నచ్చిన ప్రోడక్ట్స్ మీరు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో చిన్న చిన్న షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా Ammamma gari manavaralu అని ఉంటుందండి, ఒకసారి చూడండి. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.